కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను, చట్టాలను BJP ప్రభుత్వం కాలరాస్తోందని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆరోపించారు. కార్మికులు ఇక మీదట సమ్మె చేసే హక్కు, సంఘాలు పెట్టుకునే హక్కు, వేతనాలు పెంచమనే హక్కు లేకుండా చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సిపిఎం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాన్ వెస్లీ మాట్లాడారు. కార్మికులు చేస్తున్న పోరాటాలకు, వారి వేతనాలకై ఎన్నో ఏళ్లుగా వారి హక్కులకై పోరాటం చేస్తున్నారని అన్నారు. BJP ప్రభుత్వం వచ్చాక రైతులకు గిట్టుబాటు ధర లేక 1,00,000 మందికి పైగా ఆత్మహత్యలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రైతుల భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పేందుకు పూనుకున్నారని తెలిపారు. దేశ సంపద మొత్తం అంబానీ, అదానీ చేతుల్లోనే ఉందని, ప్రజల చేతుల్లో సంపద లేకుండా చేస్తున్న ధోరణి BJP పార్టీదేనని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ ఖగర్ను వెంటనే నిలిపివేయాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ నాయకులు చర్చలు జరుపుదామని విన్నవించి బహిరంగంగా లేఖలు విడుదల చేశారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దాదాపు 500 మందికి పైగా మావోయిస్టులను మట్టుపెట్టారని, మావోయిస్టు పార్టీ అగ్ర నాయకులు సంబాల కేశవరావుతో సహా వారి శవాలను కూడా దహనం చేసిన దారుణ ఘటనకు పాల్పడ్డారన్నారు. BJP ప్రభుత్వం ఇలాంటి ఘటనలకు పాల్పడితే రాబోయే రోజుల్లో ప్రజలే ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు సాగర్, రాష్ట్ర కమిటీ సభ్యులు జయలక్ష్మి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నల్లవెల్లి కురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కార్మికులు తమ పోరాడి సాధించుకున్నటువంటి కొన్ని హక్కుల్ని, చట్టాలని, లేబర్ కోడ్లని అన్నింటినీ కుదించేసి వాటిని అన్నింటినీ కూడా హక్కులను కాలరాస్తున్నారు. అంటే సమ్మె చేసే హక్కు ఉండకూడదని, సంఘం పెట్టే హక్కు ఉండకూడదని, వేతనాలు పెంచమనే హక్కు ఉండకూడదనే పద్ధతుల్లో కార్మికుల హక్కులంతా కూడా 4 కోడ్లుగా కుదించేసి వాళ్ళ హక్కుల్ని కాలరాస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కనీస వేతనం 26,000 ఉండాలా, పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ వేతనాలు కూడా పెంచాలా, ఆ కుటుంబాలు కూడా బ్రతకాలి కదా, బ్రతుకుదేరు అన్నప్పుడు 26,000 రూపాయలు నెలకు కనీస వేతనం ఉండాలని చెప్పి అంటే స్పందించడం లేదు. ఆ సమస్య మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి 26,000 రూపాయలు కనీస వేతనం ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళన పోరాటాలకు కూడా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. అట్లాగే రైతాంగం వాళ్ళకి గిట్టుబాటు ధర లేదని, మార్కెట్ కల్పించడం లేదని, ఎరువుల మీద సబ్సిడీలు ఇవ్వడం లేదని, ఇటువంటి అనేక కారణాల చేత BJP అధికారంలోకి వచ్చిన తర్వాత 1,00,000 మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఇప్పుడు కూడా అలాంటి స్థితే కొనసాగుతుంది. అందుకని మళ్ళీ రైతుల సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించేటటువంటి కార్యక్రమానికి కోరుకుంటుంది. ఆ రకంగా రైతులకు, కూలీలకు, కార్మికులకు వ్యతిరేకంగా BJP వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని శ్రామిక వర్గాలని వాళ్ళ శ్రమను దోపిడీ చేసుకోవడానికి తప్ప, కార్పొరేట్ సంస్థలను పెంచి పోషించడం తప్ప ఇంకో పద్ధతి లేదు. BJP అనుసరిస్తున్నటువంటి దాంట్లో అది ఉంది. సమానమైనటువంటి ఆర్థిక అసమానతలు తీవ్రంగా ఉన్నటువంటి విషయాల్ని పరిష్కరించకుండా ఏదో ఆదాను, అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో సంపద పోగై ప్రజల చేతుల్లో సంపద లేకుండా చేసేటటువంటి ధోరణిని BJP అనుసరిస్తుంది. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని BJP విధానాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రజా వ్యతిరేక విధానాలకు పైన BJP విధానాలపైన పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం. కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పి CPM party demand చేస్తుంది. ఇప్పటికే చాలాసార్లు మావోయిస్టు పార్టీ నాయకులు మేము చర్చలకు సిద్ధమని, చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకుందామని చెప్పి 1కి 4 సార్లు బహిరంగంగా లేఖలు విడుదల చేశారు. అయినా సరే వేల మంది బలగాలతోన అడవినంతా కూడా చుట్టుముట్టి ఇప్పటికే 500 మందికి పైగా ఈ ఎన్కౌంటర్ల పేరుతో హత్యాకాండకు పాల్పడినటువంటి ఘటన జరిగింది. అట్లాగే వాళ్ళ పార్టీ అగ్రనాయకులు నంబాల కేశవరావుతో సహా చంపేసి, అట్లాగే శవాలను కూడా మన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళే దహనం చేసినటువంటి దారుణమైనటువంటి ఘటనలకు పాల్పడుతున్నారు. 2026 మార్చి చివరి నాటికి మావోయిస్టులనే లేకుండా చేస్తామనేటటువంటి పద్ధతుల్లో హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతున్నాడు. చర్చలు జరుపుదాం, పరిష్కారం చేసుకుందామని అన్న తర్వాత చర్చలు జరపాలి కదా ప్రభుత్వం. ఒకవైపు పాకిస్తాను భారతదేశం మధ్య ఉగ్రవాద దాడులు జరిగిన నేపథ్యంలో చర్చలు జరుపుకొని కాల్పుల విరమణ చేశారు. ఒక రెండు దేశాల మధ్యనే సమస్య వచ్చినప్పుడు చర్చలు జరిపి కాల్పుల విరమణ చేసుకుంటే మన దేశ పౌరులు ఈ సమాజంలో దోపిడీ వ్యవస్థ పోవాలని, అణగారినటువంటి తరగతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోరాడుతున్నటువంటి వాళ్ళు, అట్లాగే ముఖ్యంగా ఆదివాసీ గిరిజనుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళ పట్ల చర్చలు జరపకుండా పూర్తి నిరంకుశత్వంగా వ్యవహరిస్తూ వాళ్ళని నిర్మూలిస్తామని చెప్పి మాట్లాడడం అనేటటువంటిది దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలా, చర్చలు జరపాలా, చర్చలు జరిపి సామరస్యంగా పరిష్కారం జరిగేటట్టు చర్యలు తీసుకోవాలి.